السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. बहन, आयत पढ़ो।
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين.
మాషా అల్లా, బారకల్లా, లా హౌలా వలా కువ్వతా ఇల్లా బిల్లా. అల్హమ్దులిల్లా. ఈరోజు మనం ఒక మంచి టాపిక్తో మనం క్లాస్ అనేది మొదలు పెడదాం. అదేంటంటే చేతబడి లేదా జాదు తీసివేసే పద్ధతి అండి. చేతబడి లేదా జాదు తీసివేసే పద్ధతి. మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? సిహర్ అంటారనమాట. సిహర్, చేతబడిని సిహర్ అంటారనమాట. ఓకేనా? అయితే ఈ చేతబడి లేదా జాదుని తిప్పి కొట్టడానికి రెండు రకాల వైద్యం ఉంది. నెంబర్ 1, ఇస్లాం అనుమతించిన రుకియా. అంటే రుకియా అనగా ఖురాన్ యొక్క ఆయతులు చదవటం, మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించిన దుఆలు చదవటం, మరియు అల్లాహ్ని మాత్రం వేడుకోవటం. నెంబర్ 2, ఉపయోగకరమైన మరియు వైద్య మందులు తీసుకోవడం. అయితే ఈ చేతబడికి అన్నిటికంటే కూడా మనకు ప్రయోజనకరమైనది, ఉపయోగకరమైనది అది వైద్యం ఏంటంటే ఇస్లాంలో అనుగుణమైనది రుకియా. అర్థమవుతుందా? రుకియా అన్నమాట. ఈ చేతబడి అనే రోగానికి మందు, మెడిసిన్, ఒక తిరుగులేని ఆయుధం రుకియా. ఈ చేతబడి అలియాస్ సిహ్ర్ కి ఇంకొక రకమైన వైద్యం ఏమిటంటే ఎవరైతే చేతబడి చేసిన వ్యక్తి, మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నా, చేతబడి చేసిన వ్యక్తిని సాహిర్ అంటారు. ఇంతకుముందు క్లాస్ వచ్చింది కదా, అది విన్న వాళ్ళకైతే గ్రహించవచ్చు, వినని వాళ్ళైతే వినండి. ఈ సాహిర్ తయారు చేసిన ఏదైతే ముడులు అంటే మంత్రించి ఏదైతే వేసిన తాళ్ళు లేదా ముడులు, వాటిని వెతికి ఆ ముడులు ఎక్కడున్నాయో వాటిని నాశనం చేయడం మరొక పద్ధతి అన్నమాట. అర్థమవుతుందా? ఒకటి రుకియా ఖురాన్ ఆయతుల ద్వారా శరీరానికి స్వస్థత కలిగించడం. ఆ తర్వాత కొంచెం వైద్యపరంగా ఎవరైనా సరే రుకియా అదే వైద్యపరంగా ఎవరైనా చేతబడి చేస్తే దానిని వైద్య సహాయంతో చిన్నవి చితికవైతే మనం దూరం చేసుకోవడం. ఆ తర్వాత ఎవరైతే మంత్రించి చేతబడి చేసిన వ్యక్తి ఎక్కడైతే చేతబడి చేసి ఆ యొక్క పదార్థాలను, ముడులను, ఎక్కడైతే తాళ్లను అతను చేశాడో ఉంచాడో ఆ యొక్క స్థలాన్ని వెతికి అక్కడ ఉన్న వాటిని నాశనం చేయడం. దీని ద్వారా చేతబడి అనేది మనము నిర్మూలించడం జరుగుతుందన్నమాట. అయితే చేతబడి చేసిన వ్యక్తి మీద చదవబడే రుకియా ఒకటి సూరతుల్ ఫాతిహా, ఓకేనా? సూరతుల్ ఫాతిహా, 2 ఆయతల్ కుర్సీ, 3 సూరతుల్ కాఫిరూన్, 4 సూరతుల్ ఇఖ్లాస్, 5 ఈ ఇఖ్లాస్ ఎన్నిసార్లు చదవాలి? 3 సార్లు చదవాలి, ఓకేనా? ఆ తర్వాత సూరతుల్ ఫలక్ 3 సార్లు, ఆ తర్వాత సూరతుల్ నాస్ 3 సార్లు, ఆ తర్వాత సూరతుల్ ఆరాఫ్లో 117, 118, 119 ఆయతులు. అమ్మ గ్రహించండి, ఓకేనా? నేను చెప్పే అంటే ఇది ఓన్లీ చేతబడి చేసిన వాళ్ళకే కాదు, కొంచెం జిన్ గఫ్లత్ ఉంటుంది, ఓకేనా? వాళ్ళకు కూడా మెరుగైన వైద్యం అన్నమాట ఇదంతాను. లేదా కొంచెం బల ఉంటుంది, కొంచెం నెగిటివిటీ మనసులో ఏదైనా నెగిటివిటీ రావడం, మనకు మన వెంట ఏదో ఒక నీడ మనల్ని ఒక నీడ మనం వెంటాడుతుంటే అనిపించడం, లేదా మన ఇళ్ళలో అదే ఏదైనా సరే నెగిటివ్ ఉంటే అది ఎలా పోగొట్టుకోవాలో కూడా నేను క్లాసు పెట్టాను మన యూట్యూబ్లో, చూడండి. ఆ తర్వాత మనకై మనం స్వతహాగా ఒకరి దగ్గరికి వెళ్లకుండా మనం ఖురాన్ వచ్చి ఉంటే ఏమేం ఆయతులు చదివి మనం షిఫా చేసుకోవచ్చు మన యొక్క రోగానికి అంటే సూరతులు ఫాతిహా ఒకసారి, సూరతుల్ ఆయతల్ కుర్సీ, సూరతుల్ కాఫిరున్, ఇవి ఒక్కొక్కసారి చదవండి. ఆ తర్వాత సూరతుల్ ఇఖ్లాస్ 3 సార్లు, సూరతుల్ ఫలక్ 3 సార్లు, సూరతుల్ నాస్ 3 సార్లు, ఈ 3 3 సార్లు చదవాలి, ఓకేనా? ఆ తర్వాత సూరతుల్ ఆరాఫ్లో 117, 118, 119 ఆయతులు చదువుకోండి. ఆ తర్వాత సూరత్ యూనుస్లో 79, 80, 81, 82 ఆయతులు. ఆ తర్వాత సూరత్ తాహాలో 65, 66, 67, 68, 69 ఆయతులు. ఆ తర్వాత మీ దగ్గర ఏమన్నా కొన్ని మన ప్రవక్త గారు సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించిన దువాలు ఉంటే అవి కూడా మీరు చదువుకోవచ్చు. దువాలు అయితే మూడు మూడు సార్లు చదువుకోవాలి. ఆ దువాలు మీకు ఒకవేళ కావాలనుకుంటే ఈ నా యొక్క క్లాస్ వింటారు కదా, కామెంట్ కింద మీకు దువాలు లేకపోతే నాకు పలానా దువా కావాలి అని మీరు కామెంట్ పెడితే నేను మీకు సెండ్ చేస్తాను, ఓకేనా? లేదా మీ నెంబర్ అనేది కామెంట్లో పెడితే ఆ నెంబర్కి నేను ఆ దువాలు అనేది పంపిస్తాను, ఓకేనా? నా యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ వస్తుంది కామెంట్లో, అందులో మీరు జాయిన్ అవ్వండి. మీకు మంచి మంచి హదీసులు, పోస్టర్స్లు, క్లాసెస్ అన్నీ కూడా మీకు కావాల్సిన జ్ఞానం మొత్తము కూడా అందులో లభిస్తుంది ఇన్షా అల్లా. అయితే ఈ ఆయతులను చదివి నీటిలో ఊదాలన్నమాట, దమ్ చేయాలి. ఆ దమ్ చేయడం ఎలా చేయాలంటే కొన్ని మన యొక్క ఏదైతే లాలాజలపు తుంపర్లు నీటిలో పడాలన్నమాట. ఆ తర్వాత ఈ నీటితో పాటు మరింత నీటిని కలుపుకొని ఆ నీటిని ఎవరైతే చేతబడికి గురైన వ్యక్తి ఉన్నారో వారు స్నానం చేయాలి. కొన్ని తాగాలి, మూడు గుక్కలుగా తాగి తర్వాత కొన్ని నీళ్లు స్నానం చేయాలి. ఆ తర్వాత ఎవరైతే వారికై వారే వైద్యం చేసుకుంటున్నారో వాళ్ళు ఆ యొక్క అలాగే మనము మొత్తం ఆయతులు చదువుకొని అరచేతులు ఊపుకొని మన ఒళ్ళు మొత్తం కూడా మనం రుద్దేసుకోవచ్చు అనమాట. మనం ఎలా అయితే సోప్ వేసుకొని మనం ఎలా రుద్దేసుకుంటామో స్నానం చేసేటప్పుడు అలా మామూలుగా ఒళ్ళు మొత్తం మనము మన యొక్క ఏదైతే చదివిన ఆయతుల ప్రభావం అనేది తగులుతుంది అనమాట అలా చేయడం వల్ల. కాబట్టి సోప్ వేసుకుని మన శరీరాన్ని మనం ఏదైతే పరిశుద్ధపరచుకుంటాం మళ్ళీ మనం దమ్ చేసి మన యొక్క అరిచేతులతో మన ఒళ్ళు మొత్తం రుద్దుకోవాలన్నమాట. ఆ తర్వాత 7 రేగి ఆకులు తీసుకొచ్చి మరగబెట్టి దాని ద్వారా కూడా మనము గుసులు చేయొచ్చు అనమాట. దాని ద్వారా కూడా ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఆ యొక్క నేను ఏదైతే చెప్పానో ఆయతులను చదివి అవి ఇది కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్లో మనం దమ్ చేసుకోవచ్చు. ఎక్కడ పెయిన్ అనిపిస్తే అక్కడ రుద్దుకోవచ్చు, మనకు పెయిన్ తగ్గిపోతుంది అనమాట. ఆ తర్వాత నీటిలో ఊదేసుకొని మనం తాగొచ్చు, ఆ నీటిలో మనం స్నానం చేయొచ్చు, ఓకేనా? అంతేకాని పలానా పలానా బాబా దగ్గరికి వెళ్దాం, పలానా పలానా మస్జిద్లో పలానా పలానా తాయి తెస్తారని చెప్పేసి ఇలాంటి షిర్కు కార్యాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఒడి కట్టవద్దు. అలాంటి షిర్కు కార్యాలు మీరు చేయవద్దు. తావీజులను నమ్ముకోవద్దు, బాబాలను నమ్ముకోవద్దు. షిఫా ఎల్లప్పుడూ అల్లా సుబ్హానహు వ తఆలా చేతిలోనే ఉంటుంది. ఆయన మనకు ఖురాన్లో స్వస్థతనిచ్చాడు. దయచేసి గ్రహించండి అందరూ కూడాను.
అంతెందుకు, నా మీదే జిన్ ప్రభావం అనేది ఉండింది నా మీదే, ఓకేనా? జిన్ ప్రభావం అనేది చాలా ఎక్కువ ఇబాదత్ చేసే వారిని అటాక్ చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క ఆరాధనను తగ్గించడానికి మరియు వాళ్ళకు హెల్త్ పరమైన ఇష్యూస్ పెట్టేసి ఒక పేషెంట్ లాగా పడుకోబెట్టడానికి అవి ఎప్పుడు కూడా ట్రై చేస్తూ ప్రయత్నిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటిని నేను చాలా చికిత్స చేసుకున్నాను. మీకు చెప్పిన చికిత్స నేను చేసుకున్నాను. 100% నాకైతే అల్హమ్దులిల్లా, నేనైతే చాలా అల్లా నాకు షిఫా ఇచ్చారు. అల్హమ్దులిల్లా, నాకై నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళకుండా నేను నాకై నేనే వైద్యం చేసుకున్నాను, ఓకేనా? ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఉన్నా కూడా, మన ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా కూడా మనం ఇంచు కూడా భయపడకుండా ఆ యొక్క వైద్యం మనము చాలా బాగా చేసుకోవచ్చు. అర్థమవుతుందా? మనము కేవలం అంటే కేవలం అల్లా సుబ్హానహు వ తఆలాకు మాత్రమే భయపడాలి. ఎవ్వరికి కూడా I don't care అనాలి, అంతే. ఇంకా ఎవరికి కూడా I don't care, only Allah సుబ్హానహు వ తఆలాకు మాత్రమే మనం భయపడాలి, అదంతే. అది జిన్నాతోవని మన ముందు ఇంకేదైనా సరే దుష్టశక్తి మన ముందు కనిపించినా కూడా మనము అసలు నాకేం కనిపించలేదు, నాకేం తెలియదు అసలు ఎవరు అన్నట్టు మనం చాలా అసలు క్యాజువల్గా తీసేసుకోవాలి, అసలు పట్టించుకోకూడదు అనమాట, ఓకేనా? మనం ఎక్కువ భయపడితే అవి ఎక్కువ భయపెడతాయి. అదే మనమే వాటికంటే మించిన జిన్నాతుల్లాగా, వాటికంటే మించిన శైతాన్లాగా తిరగబడ్డామనుకోండి, అవి ఏమి చేయలేవు. దానికి సాక్ష్యం నేనే. కాబట్టి ఈ క్లాసెస్ వింటున్న వారిలో ఎవరైనా సరే ఈ యొక్క బాధకి గురైన వారు ఉంటే ఖచ్చితంగా మీరు అది రుకియా చేసుకుంటే మీకు ప్రభావవంతంగా పనిచేస్తుంది. నేను చెప్పినవన్నీ పాటించండి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, ఓకేనా? ఎప్పుడు కూడా సుగంధ ద్రవ్యాలతో ఇల్లులో ఈ యొక్క ఆయుతులను దమ్ చేసి ఇంట్లో కూడా మీరు బెడ్షీట్ల మీద మీరు ఎక్కడైతే సంచరిస్తున్న ప్రదేశాలు ఉంటాయో అక్కడ మీరు చల్లుకోవచ్చు. అర్థమవుతుందా? అది విషయం. అవి చాలా చిన్నవండి, ఈ జిన్నాతులు, ఇవి శైతాన్లు, ఇవి చాలా చిన్నవి, మనల్ని ఏమీ చేయలేవు. దానికి సాక్ష్యం నేనే. నేను అల్లాను సాక్షిగా పెట్టి చెప్తున్నాను. నాకు చాలా అల్లా తోడున్నాడు. ఇటువంటివి నేను చాలా ఎదుర్కొన్నాను. ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి నేను చాలా ఎదుర్కొన్నాను. ఎదుర్కొని గట్టిగా నిలబడ్డాను కాబట్టి నేను ఈరోజు ఇలా ఉన్నాను. లేకపోతే నేను భయపడి ఉంటే నా ప్రాణాలు ఎప్పుడో గాల్లో కలిసిపోయేవి. అది మాత్రం నిజం చెప్తున్నాను నేను, ఓకేనా? కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ క్లాస్ అందరూ కూడా వినియోగించుకుంటారని, లాభం పొందుతారని నేను గ్రహిస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే మరీ ఓన్లీ ఎలా అంటే మీకు దువాలు కావాలి, దీనికి సంబంధించిన దువాలు కావాలంటే మీకు నేను ఒక పని చేస్తాను, నేను పోస్ట్ పెడతాను యూట్యూబ్లో, ఓకేనా? అవి దువాలు అనేవి ఒక పోస్ట్ లాగా దాంట్లో పెట్టేసి నేను సెండ్ చేస్తాను పోస్ట్లో, అది వెతుక్కోండి మీరు యూట్యూబ్, నా యొక్క యూట్యూబ్లో అది పోస్ట్ చేస్తాను కదా, మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అందులో చూసుకోండి, అందులో మీరు చూసుకొని చదువుకోండి, ఓకేనా? మీకు మోర్ అప్డేట్స్ కావాలంటే దయచేసి నా యొక్క ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి, లాభం పొందండి, ఓకేనా? అల్లా ఇష్టపడితే రేపటి రోజున మరొక క్లాస్తో నేను మీ ముందు ఉంటాను. ఇంతటితో క్లాస్ అనేది ముగిస్తున్నాను. అల్లా సుబ్హానహు తఆలా నేను చేస్తున్న ఈ యొక్క అల్లాహ్ యొక్క కార్యంలో ఏదైనా చిన్న పెద్దవి ఉండవులే, అల్లా దేవలే ఏదైనా చిన్న మిస్టేక్స్ ఉంటే అల్లా సుబ్హానహు తఆలా నన్ను క్షమించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నేను జీవించి ఉంటే రేపటి రోజున సరికొత్త సబ్జెక్ట్తో నేను మీ ముందు ఉంటాను ఇన్షా అల్లా. దరుదు చదివి నా యొక్క క్లాసును నేను ముగిస్తున్నాను. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లా సుబ్హానహు వ తఆలా నా యొక్క చిన్న ప్రయత్నాన్ని స్వీకరించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం. وآخر الدعوانا أن الحمد لله رب العالمين. سبحان الله وبحمده، سبحانك اللهم وبحمدك، أشهد أن لا إله إلا أنت، أستغفرك وأتوب إليك. السلام عليكم ورحمة الله وبركاته.